గౌరు చరితారెడ్డి ఇంటి ముందు పొగాకు రైతులు ఆందోళన. పొగాకు రైతులు తమ దగ్గర మిగిలి ఉన్న పొగాకును పూర్తిగా కొనుగోలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ పాణ్యం నియోజకవర్గ శాసనసభ్యులు గౌరు చరితారెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఈ రోజు రైతులు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సంయుక్తంగా కలిసి MLA ఇంటి దగ్గర ఆందోళన చేసి విజ్ఞాపన పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, సహాయ కార్యదర్శి ఏ కృష్ణ, గొందిపర్ల మాజీ సర్పంచ్ ఆంజనేయులు మాట్లాడారు. పొగాకు రైతులు ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్ లో పంట వేసి కంపెనీలు కొనుగోలు చేయకపోవడం చేత తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. పాణ్యం నియోజకవర్గం MLA గౌరు చరితారెడ్డి స్పందిస్తూ తక్షణమే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రైతులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కల్లూరు, ఓర్వకల్లు, కర్నూలు, వెల్దుర్తి మండలాల రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు బాగుపడతారు, ఇతర పంటలు అని చెప్పి వాళ్ళు ఈరోజు మొగం చాటేసినటువంటి స్థితి. చిన్న ఉదాహరణ సార్, మన అలయన్స్ కంపెనీ వాళ్ళు అసలు మొత్తం మొట్టమొదటనే వాళ్ళు మూసేసుకుని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. తర్వాత జాయింట్ కలెక్టర్ గారు తెలిసిన తర్వాత మళ్ళీ కొంత తెలిసినటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి సార్ మన జిల్లాలో, ఎందుకంటే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు లేదా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళు చెప్తున్నటువంటి చివరి పొగాకు ఆకు వరకు కూడా మేము కొనుగోలు చేస్తాం. అంటే ప్రభుత్వం కూడా 273 కోట్ల రూపాయలు మేము విడుదల చేసాం సార్. ఎక్కడ విడుదల అయిందో మాకేం తెలియడం లేదు. కర్నూలు జిల్లాలో మాత్రం ఒక ఆకు కూడా కొనలేదు సార్. దయచేసి మీరు తమరి ద్వారా, ఎందుకంటే మీకు రైతులంటే చాలా ఇష్టము, మేమంటే మాకు అభిమానము.
మాకు మా దృష్టిలో కూడా ఉందమ్మా.
కాబట్టి మాకు మాత్రం కొనుగోలు కేంద్రాన్ని మీరు ఈడ పెట్టించే తప్ప ఏదైనా చేయండి సార్ దయచేసి.
మేము మొదటి నుంచి కొన్ని వందల మంది రైతులు పొగాకు అంటే ఎంతో మందికి ప్రతి కంపెనీకి ఫోన్ చేసి రోజు ఒక 10-15 మందికి తక్కువ లేకుండా రైతులకు ఏర్పాటు చేస్తూనే ఉన్నాము. కానీ చాలా ఎక్కువ విస్తీర్ణంలో వేయడము ఈసారి మనకు కూడా పోయినసారి తక్కువ చేసినారు, ఎక్కువ రేటు ఉంది. ఈసారి రైతులు ఎక్కువ వేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కొనుగోలు చేస్తామని చెప్పినారు. మేము కూడా దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాము. పొగాకు కొనుగోలు చేయాలా మా దగ్గర ఉందని కూడా చెప్పడం జరిగింది. ఏర్పాటు చేస్తామన్నారు, తప్పకుండా చేస్తాం.
పర్మిషన్ కూడా ఉందమ్మా అందరికీ.
మేడం, మనం పర్మిషన్ అమ్మినాం, కొంత ఉంది దానికి.
ఎప్పుడైనా వస్తాం.
కాదు, అదే మేము ఇంకా నిలబెట్టినాం అనుకోకుండా మేము చాలా ఇట్లా అందరికి పోయి ఇట్టే బండికి పోదాం తిరగడం సరే నన్ను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా తప్పకుండా ఒత్తిడి చేస్తాం.
లేదు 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 లేదు. ఓకే అట్లా అట్లా కొంచెం గట్టిగా ఒత్తిడి చేయండి అక్క. సరే, ఓకే
మాకు కూడా మాకు రోజుండే సమస్యనే, రైతులు ఇబ్బంది పడుతున్నారు.
అదే
ఇప్పుడు మళ్ళా పంటలు వేసుకొని మనకు పెట్టుబడులకు కావాలా,
అవునవునక్క, అవునక్క. ఏంటంటే ఒక చిన్న పాయింట్ చెప్తానక్క.
అమ్ముకుంటేనే కదా పెట్టుబడికి వచ్చేది.
మళ్ళా ఇప్పుడు
ఒక లక్ష్మీపురం వెంకట సుబ్బయ్య అని 100 బేళ్ళు లక్ష్మీపురం వెంకట సుబ్బయ్య 2 లారీలు
లక్షపురంలో 5 మంది మిగిలినామక్క. 5 మందికి లక్షపురంలో 5 మంది ఇబ్బంది పడతాం, అప్పులలో బాధలు పడాలి.
2 లారీలు అట్లే ఉంది.
అప్పులోళ్ళ బాధలు బంగారు
చూడక పొగాకు బాగాలేదట, బంగారు లెక్క ఉందక్క. కానీ పొగాకు బాగలేదనే పేరు, లేదా గోడౌన్లు లేదనే పేరు, లేదా ఎక్స్పోర్ట్ లేదని చెప్పేసి.
జీపీ వాళ్ళు అవును అందరు తెలుసు.
నడుపుకొని
ఫస్ట్ ఏమో వేసుకోమన్నారు, ఇప్పుడు అవునవును 40
పల్లె పల్లె మండలంలో చేసినారు.
ఓకే ఓకే చూస్తాను.
ఇప్పుడు
దీంట్లో వివరాలన్నీ రాసామక్క, దాంట్లో కూడా ఉన్నాయి. దీంట్లో వివరాలు ఎవరిది ఎవరిది ఎంతెంత ఉంది అనేటువంటి కూడా.
ఓకే ఓకే తప్పకుండా
రైతులు గొడవలో కాడికి పోయి కొంచెం కట్టేయలేదు ఇట్లా అని అడగనీకి పోతే కొట్లానికి వచ్చినారు ఎస్పీలను అని దాన్ని పుష్ చూపిస్తున్నారు మేడం కంపెనీలు.
మేమే కేసులు పెడతాం.
కంపెనీలు
అడగనీకి పోతుంటే అడగకుంటే ఏం మా పరిస్థితి మాకు ఇచ్చినావా?
వర్షాకాలం మొదలైంది కానీ మేడం, ఏమన్నా కాపాడుకోవడం
సో మీ కారణం మీరే చూడండి, మీరు తెప్పించి కూడా మేమే కేసు పెడతాం. మీరు ఎందుకు వచ్చినారా, ఏం చేయడం చెప్తా పోనీ అంటారు.
కూలకు కావాలా, పెట్టుబడులకు కావాలా?
మేడం వచ్చి తిట్టినారు
అవునులేమ్మా, ఇది అమ్ముకుంటేనే కదా మనకు కూడా.
ఇప్పుడు
నేను కూడా
నెక్స్ట్ మళ్ళీ పంటకు పనికి వచ్చింది.
పాత ఇప్పుడు అక్కడ ఉన్న ఆకు కొనకుండా మళ్ళీ ఇప్పుడు కొత్తవి ఇస్తున్నారు కదా, నాకు మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు.
అది కూడా జరుగుతుంది.
అది ఇచ్చారు, మళ్ళీ తీవ్రంగా వచ్చినారు.
అది అమ్ముకోలే.
రైతులు కూడా మళ్ళీ పర్మిషన్ కోసం వచ్చినప్పుడు పట్టుకొని పర్మిషన్
వాస్తవంగా కూడా పొగాకు ఈసారి కంట్రోల్ చేసుకోవాలి తప్ప ఇప్పుడు అనుభవం రీత్యా పొగాకును కంట్రోల్ చేసుకోవాలి,
డిమాండ్ లేదు, కొనుగోలు చేయలేమంటున్నారు.
వేరే వేరే పంటలు కూడా వేసుకోవాలి మేడం, ఒకటే దాని మీద ఆధారపడకుండా.
ఇతర పంటల
మళ్ళీ కూడా ఇప్పుడు ఇంకా జరుగుతుంది. మళ్ళీ పర్మిషన్ వస్తున్నారు.
తెలిసి కూడా మళ్ళీ కర్నూలు జిల్లాలో విస్తారంగా పొగాకు పంటను సాగు చేశారు. ప్రధానంగా కర్నూలు, కల్లూరు, ఓర్వకల్లు మండలాల్లో ఇతర పంటల కన్నా ఎక్కువ పంట వేశారు. కారణం ఏంటంటే గత సంవత్సరం ఒక వేలు అంటే క్వింటాలు 18,000 రూపాయలు పలకడం చేత ఇతర పంటల వైపు పోకుండా పొగాకు వైపు మళ్ళారు. ఈ సంవత్సరం 15,500 రూపాయలు ఇస్తా ఉన్నారు. కానీ కంపెనీలన్నీ కూడా ఏకమై ఈరోజు రైతులను నట్టేట ముంచడం అనేటువంటి జరిగింది. కేవలం 5,000, 6,000, 7,000, 8,000 ఇట్లా ఈ రకంగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఈరోజు ఏమంటే చాలా మంది రైతుల దగ్గర ఇప్పటి వరకు మిగిలి ఉంది, కొనుగోలు చేయలేదు. కారణం ఏమని చెప్పేసి చెప్తున్నారంటే ఎక్కువ పంట పండించారు, ఎక్కువ సాగు చేసినారు, ఇది గోడౌన్లు నిండిపోయినాయని చెప్పేసి, ఎక్స్పోర్ట్ లేదని చెప్పేసి అనేక రకాల పేర్లతో ఈరోజు మొత్తం కూడా రైతుల దగ్గర నిల్వ ఉంది. ఈ మూడు మండలాల్లో కొన్ని మండలాల్లో కొన్ని గ్రామాలలో మేము పరిశీలన చేసినప్పుడు సుమారుగా 6,000 క్వింటాళ్ళు రైతుల దగ్గర ఉంది. ఉదాహరణకు లక్ష్మీపురంలో వెంకట సుబ్బయ్య అనేటువంటి రైతు దగ్గర 2 లారీల సరుకు అట్లే ఉంది. అంటే ఆ రైతు ఈరోజు ఆత్మహత్యకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి, పెట్టుబడి పెట్టి పంటను పండించి ఈరోజు మంచి ఆదాయం వస్తుంది అని చెప్పేసి భావించినటువంటి రైతుకు ఈరోజు అది పంట అమ్మడవకపోవడం చేత తీవ్రమైనటువంటి ఆందోళన జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్య పైన మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా కలెక్టర్ గారిని కలిసాము, కొనుగోలు చేయమని చెప్పేసి, కొనుగోలు కేంద్రం పెట్టామని చెప్పేసి జాయింట్ కలెక్టర్ గారిని కలిసాము. అట్లాగే కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేశాము. అయినా ఇప్పటి వరకు కూడా ఏమాత్రం కూడా కొనుగోలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఒక పక్కనేమో చంద్రబాబు నాయుడు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కానీ ఇద్దరు కూడా అంటే ప్రతి ఆకు వరకు కొనుగోలు చేస్తాము. అలాగే 273 కోట్ల రూపాయలు విడుదల చేశాము. ప్రతి రైతుకు ఏ రైతుకు కూడా పొగాకు రైతుకు అన్యాయం చేయమని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇక్కడనేమో కర్నూలు జిల్లాలోనేమో.